నేను చెప్పే మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే నాకు ఓటు ఇవ్వండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట చిన్న పొరపాటు ఉన్నా, అబద్ధం ఉన్నా ఇక్కడ మీరు నన్ను ఈ మీటింగ్ అయిన తర్వాత మీ కాడికి వచ్చినప్పుడు మీరే అడగొచ్చు అని చెప్పని కూడా కోరుకుంటూ, గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఓ చేత్తో వంద రూపాయలు లాక్కుంటా ఉన్నారు. ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఓ చేత్తో వంద రూపాయలు లాక్కుంటా ఉన్నారు. అమ్మా, ఈరోజు కూరగాయల ధరలు ఎంత, నిత్యావసర వస్తువుల ధరలు ఎంత, సరుకుల ధరలు ఎంతమ్మా? దారుణంగా విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి. అన్నిటికీ మించి కరెంటు ఛార్జీలు తల్లి, నెల నెల మన జగనన్న ప్రేమతో మనకు పంపించే కరెంటు ఛార్జీలు, ఆ బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దడ. ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు తీగలు పట్టుకోబడలే షాక్ కొట్టాలంటే ఏదైతే జగనన్న పంపించే కరెంటు బిల్లులు పట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితి. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదమ్మా, తొమ్మిది సార్లు పెంచారు కరెంట్ ఛార్జీలు. అంతేగా తల్లి, ఆర్టీసీ ఛార్జీలు నాలుగు సార్లు పెంచారు. గ్యాస్ ధర ఎంత అయింది, ఇతర రాష్ట్రాల్లో పెట్రోలు డీజిల్ ఎంత, ఇక్కడ పెట్రోలు డీజిల్ ఎంత, ఇవన్నీ ఆలోచించేయండి అమ్మా. అంతేగా తల్లి, ఒక స్థలం కొనాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు విపరీతంగా పెంచేశారమ్మా. కాయ కష్టం చేసి ఒక చిన్న ఇంటి స్థలం కొనుక్కోవాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు విపరీతంగా పెంచేశారు. ఇవన్నీ పెంచడం ఒక ఎత్తు అయితే తల్లి, గతంలో మన దగ్గరకు ఓట్ల కోసం వచ్చినప్పుడు జగన్ గారు ఏం చెప్పాడు, మా అందరి చేత ఏం చెప్పించాడు? రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్ల కోసం రావాలంటే బ్రాందీని మొత్తం ఎత్తేసి ఆంధ్ర రాష్ట్రంలో బ్రాందీ బాటిల్ కనపడ కనపడకుండా చేసి ఓటు అడిగేదానికి వస్తా. ఆంధ్ర రాష్ట్రంలో బ్రాందీ బాటిళ్లుంటే రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఈ ఎన్నికల్లో ఓటు అడిగేదానికి కూడా రానని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మనకు చెప్పారు లేదా ఆలోచన చేయండి తల్లి. మరి ఏం చేశారమ్మా? బ్రాందీ బాటిళ్లు ఎన్నా కనపడనీయకుండా చేశారా? బ్రాందీ బాటిళ్లు ఏం కనపడి ఏం చేశారంటే నాలుగు రెట్లు రేట్లు పెంచారమ్మా. నాలుగు రెట్లు రేట్లు పెంచారు. అది కూడా కల్తీ మద్యం. ఆ కల్తీ మద్యం దాగి ఆంధ్ర రాష్ట్రంలో మూడు వేల మంది చనిపోయారమ్మా. మూడు వేల మంది చావులకి జగన్మోహన్ రెడ్డి గారు కారణమయ్యారు. కొన్ని లక్షల మంది కిడ్నీలు లివర్ల సమస్యతో హాస్పిటల్లో చేరి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి. ఇకపోతే తల్లి, ఆ రోజు chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితులకి, బీసీలకి, మైనార్టీలకి, గిరిజనులకి కార్పొరేషన్ల ద్వారా లోన్లు ఇచ్చేవాళ్ళు. ఏమ్మా ఇచ్చేవాళ్ళ కదా? ఇచ్చేవాళ్ళు. మరి ఈనాడు ఒక్క లోనన్నా ఇచ్చారు ఐదు సంవత్సరాల్లో? ఆ పథకమే రద్దు చేసేశారు. ఆనాడు chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా చనిపోతే రెండు లక్షలు, ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షలు చంద్రన్న బీమా ఇచ్చేవాళ్ళు. మా చేతులతో మేము చెక్కులు కూడా ఇచ్చాం, మేము వేరే పార్టీలో ఉన్నా కూడా ఎమ్మెల్యేలుగా. ఈనాడు ఆ పథకం ఎట్టబోయిందో తెలియదు. అన్నిటికీ మించి తల్లి ఇసుక, chandrababu గారు ముఖ్యమంత్రిగా ఇసుక ఉచితంగా ఇస్తే ఈనాడు ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల మూడు వందలు, ఆరు వేల ఏడు వందలు. గోడ కట్టాలన్నా, రోడ్డు వేయాలన్నా, దర్గా కట్టాలన్నా, మసీదు కట్టాలన్నా, దేవస్థానం కట్టాలన్నా, చర్చి కట్టాలన్నా, ఇల్లు కట్టాలన్నా, స్లాబ్ వేయాలన్నా ఇసుక కావాలా. ఇసుక బంగారం అయిపోయింది. పోనా డబ్బులే ఉన్నా ప్రభుత్వానికి చేరుతున్నాయంటే ప్రభుత్వానికి చేరవు, నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన తమ్ముళ్ళకి, వాళ్ళకే మొత్తం అంతా కూడా చేరిపోయే పరిస్థితి. ఇకపోతే తల్లి పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ అంటే పేదోడు ఆకలిని తీర్చే క్యాంటీన్ అమ్మ. తమిళనాడులో జయలలిత పెట్టారు. మహాతల్లి చనిపోయిన తర్వాత కూడా ఆమెకు పడనోళ్ళు ముఖ్యమంత్రులైనా కూడా మంచి పథకం అని పేరు కూడా మార్చకుండా ఆమె పేరుతోనే నడిపిస్తా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీఆర్ గారి పేరుతో అన్నా క్యాంటీన్ పెట్టారు. ఎన్టీఆర్ గారు ఒక రాజకీయ నాయకుడే కాదమ్మా, ఒక యుగ పురుషుడు. అందరూ గౌరవిస్తారు, పార్టీలకి, కులాలకి, మతాలకి మొత్తం అతీతంగా. అలాంటి ఎన్టీఆర్ గారి పేరు పెడితే ఎన్టీఆర్ గారికి జగన్ గారికి గొడవ ఏందో నాకు తెలియదమ్మా. ఎందుకంటే నాకు తెలిసి రామారావు గారు చనిపోయేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు నిక్కర్లు వేసుకుని స్కూల్కి పోతా ఉంటాడు. రామారావు గారి పేరు పెట్టారు, క్యాన్సిల్. ఎందుకే క్యాన్సిల్ చేయటం? ఒకవేళ ఎన్టీఆర్ గారి పేరు నీకు ఇష్టం లేకుంటే పేదోడి ఆకలిని తీర్చి అన్నా క్యాంటీన్ కడుపు కొట్టడం ఎందుకు? జగనన్న క్యాంటీన్ నీ పేరు పెట్టుకో, మీకు ఎటు అలవాటే కదా. అన్నిట్లో మన పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, చిక్కటి చిరునవ్వుతో జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఆఖరికి ఏదైతే స్కూల్ పిల్లలకి పోషకాహార పదార్థాలు ఇస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. ఆఖరికి సర్వే రాళ్లు వేస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. పేరు ఎందుకు? పేరు మార్చు. ఎన్టీఆర్ గారి పేరు నీకు ఇష్టంలే, పేరు మార్చు, జగనన్న క్యాంటీన్ పెట్టు. పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు ఎందుకు మూసివేశావని మీ అందరి పక్షాన జగన్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నా. పోతే తల్లి అనేక రకాలుగా ఆ రోజు సంక్షేమ కార్యక్రమాలే కాకుండా సంక్రాంతికి సంక్రాంతి కానుక, క్రిస్మస్ కి క్రిస్మస్ కానుక, రంజాన్ కి రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు. పెద్ద ఖర్చు కూడా కాదమ్మా దానికి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇచ్చేదానికి ఒక రెండు వందల మంది సలహాదారులు పెట్టుకో ఉన్నాడు. రెండు వందల మంది సలహాదారుల ఒక్క నెల జీతం, ఒక్క నెల జీతం కాదనుకుంటే సంక్రాంతి కానుక ఇవ్వచ్చు, రంజాన్ తోఫా ఇవ్వచ్చు, క్రిస్మస్ కానుక ఇవ్వచ్చు. ఆ పరిస్థితి లేదు. నేను అనుకున్నా ఐదేళ్ళు ఈకుండా కూడా ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా ఇప్పుడు ఇస్తాడని చెప్పని, లే అది కూడా లే. ఫట్ ఇకపోతేనమ్మా ముస్లింల బిడ్డలకు ఆ రోజు చదువుల కోసం విదేశీ విద్య chandrababu గారు అందించారు. ఈ రోజు ఒక్క రూపాయి వస్తుంది, ఆలోచన చేయండి అమ్మా. ముస్లిం